మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం Kandukur లో ఉన్న SC Boys Hostel దగ్గర అయితే ఉన్నాం. ఏంటబ్బా మన ముందు ఇంత ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, ఏంటి వీళ్ళు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు అనుకోవచ్చు. కానీ వీళ్ళు మరీ చాలా చిన్న పిల్లలు అండి. కానీ వీళ్ళు చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉంటున్నారు. అసలు వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి ఒకసారి వాళ్ళు మాట్లాడి తెలుసుకుందామా? హాయ్,
హాయ్.
ఏం పేరు?
జోగేష్.
జోగేష్. ఏ ఊరు?
మైనపాడు.
ఎక్కడ మైనంపాడు?
ఒంగోలు పక్కన.
ఒంగోలు పక్కన. అక్కడి నుంచి ఇక్కడ హాస్టల్కి వచ్చావా? ఏ క్లాస్ లోకి వచ్చావు?
మూడు.
ఇప్పుడు ఏ క్లాసు?
మూడు.
ఇప్పుడు మూడో క్లాసు. అక్కడి నుంచి ఎప్పుడు వచ్చావు? అంటే ఎప్పటి నుంచి చదువుకుంటున్నావు ఇక్కడ?
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరమేనా? అప్పుడు ఎక్కడ చదువుకున్నావు అంతకుముందు?
మా మా ఊర్లో.
హాస్టల్ ఎందుకు చేరావు? హాస్టల్ ఎందుకు చేరావు?
ఆడ సరిగా సారాలు కొడుతున్న అందుకని నేను చేరే.
ఇక్కడ కొట్టట్లే సార్ వాళ్ళు బాగా చెప్తున్నారా? బాగా చదువుకుంటున్నావా? అమ్మ గుర్తు రావట్లేదా? నాన్న వస్తుంటారు అప్పుడప్పుడు. అమ్మ నాన్న ఏం చేస్తారు?
బయలుదేరిపోయి
బేల్దార్ పని చేస్తారా? నువ్వు ఒక్కదానివేనా అమ్మకి? ఒక్కడివేనా?
ఏడు నేను అలా అలా.
మొత్తం మీరు నలుగురా?
ముగ్గురు ముగ్గురు
నలుగురు ముగ్గురు హాస్టల్లో ఉంటున్నారు. మీ అందరి హాస్టల్లోనే ఉంటున్నారా? అక్క చెల్లి ఎవరు లేరా? అందరు హాస్టల్లో ఉండడం ఏంటి? ఏంటి అలా చూస్తున్నావు? ఇక్కడ ఫుడ్ బాగుందా? ఆ బాగుందా? ఈరోజు ఏం తిన్నావు?
పూరి.
బా బాగుందా పూరి? ఎక్కడ చదువుకుంటున్నా Kandukur లో?
కోడకట్ట కాడ.
అక్కడ స్కూల్లో చదువుకుంటున్నారా? బాగా చెప్తున్నారా చదువు? ఏం ఇబ్బంది లేదు కదా? మీ బట్టలు ఎవరు ఉతుకుతారు? మీరే ఉతుక్కుంటారా?
నేను ఉతుకున్నాను నా బట్టలు.
హాయ్, ఏం పేరు?
హాయ్. నాగార్జున.
ఏ క్లాస్ నుంచి ఉంటున్నారు హాస్టల్లో?
థర్డ్ నుంచి.
Third class. ఇప్పుడు ఏ క్లాస్?
ఫోర్త్.
సో తమ్ముడు అన్న అందరూ ఒకే హాస్టల్లో ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగా.
బాగుందా? ఫుడ్ అన్ని బాగున్నాయా? ఏం తిన్నావు మార్నింగ్?
పూరి.
పూరి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే చికెన్ తినేస్తావుగా, మాకు పెడతావా? వస్తుంటారా అమ్మ నాన్న వాళ్ళు, చూసుకుంటారా? అవును, ఏంటి పండగ కదా, ఎందుకు వెళ్ళలేదు ఇంటికి?
తీసుకురా.
అవునా, మళ్ళీ వచ్చి తీసుకెళ్తా అన్నారా? బాగుంది అయితే. సో తమ్ముని బాగా చూసుకుంటున్నావా? పెద్దయ్యాక ఏమవుతావు? పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు? అంటే కొంతమంది కలెక్టర్, కొంతమంది పోలీసు, కొంతమంది రిపోర్టర్స్, కొంతమంది యాంకరింగ్ అని కొంత డిఫరెంట్ అనుకుంటారు కదా, ఏమవ్వాలి పెద్దయినాక? ఇప్పుడు చదువుకుంటున్నావు కదా, సో చదువుకున్నందుకు పెద్దయినాక ఏదో ఒకటి అవ్వాలి కదా, ఏమవుతావు?
పోలీస్.
పోలీస్ అవుతావు? పోలీస్. చూడండి చిన్న పిల్లలు ఎంత క్యూట్ క్యూట్ గా మాట్లాడుతున్నారు. బట్ మనకి ఎదుటి వాళ్ళు చూసే వాళ్ళకి ఏమనిపించింది అంటే అయ్యో చిన్న పిల్లలు హాస్టల్లో ఉన్నారు అనిపిస్తది. బట్ ఇక్కడైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇక్కడ ఈ అబ్బాయి ఏ క్లాస్ నుంచి ఉన్నారో కనుక్కుందాం. హాయ్, ఏం పేరు?
నవసంది.
ఎక్కడి నుంచి వచ్చా?
నాగంపట్లపల్లి.
ఎక్కడది?
తూర్పు గంగవరం దగ్గర.
ఎక్కడది?
తూర్పు గంగవరం దగ్గర.
గంగవరం దగ్గర. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
ఏ క్లాస్ నుంచి ఉంటున్నా హాస్టల్లో?
నేను రెండో క్లాసు.
ఇప్పుడు ఏ క్లాసు?
ఇప్పుడు sixth.
Sixth class. So second class లో ఉన్నప్పుడు ఏం అనిపించలేదా, అంటే అమ్మని మిస్ అవుతున్నానని?
అప్పుడు అనిపించింది,
తర్వాత ఇప్పుడు అనిపించట్లేదా? ఎందుకు?
అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది, అందరూ బాగా ఇక్కడే ఉంటున్నారు. ఇంటికి వెళ్ళేది ఏంటి?
ఇంకా మా అమ్మ రాలా,
ఏమి నాన్న ఏం చేస్తారు?
నాన్న బయలుదేరిపోయి, అమ్మ మిషన్ కుట్టింది.
అమ్మ అప్పుడప్పుడు వచ్చి తీసుకెళ్తూ ఉంటారా? ఇంటికి వెళ్ళాక బాగా ఎంజాయ్ చేస్తావా? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నలుగురు,
నలుగురు. ఎవరెవరు?
నేను, మా అన్న, మా అమ్మ, మా నాన్న.
అవునా, ఓకే.
మా అన్న అడుగు.
ఓ అన్న నువ్వు ఇక్కడ చదువుకుంటున్నారా? ఓకే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ? బాగుందా ఫుడ్ అవన్నీ?
బాగుంది.
బాగా చూసుకుంటారా సార్ వాళ్ళు? ఏ ఇబ్బంది లేదు కదా, ఎవరు కొట్టరు? సో అందుకే అలవాటు అయిపోయారు ఇక్కడ. సో నిజం చెప్తున్నానండి, మనం అనుకోవచ్చు మనం ఆ అబ్బాయి ఏంటి చిన్నపిల్లలు హాస్టల్లో ఉన్నారని, కానీ వీళ్ళు ఇంట్లో కన్నా హాస్టల్లోనే ఎక్కువ ఉండాలనుకున్నారంటే ఎందుకంటే ఇక్కడ చూసుకునే సార్ వాళ్ళు కానీ ప్రతి ఫుడ్ కానీ ప్రతిదీ చాలా బాగుంటుంది. సో అందుకే మేము ఇక్కడే ఉంటాం, ఇంటికి కూడా వెళ్ళమని అంటారు. సో మామూలుగా మనం ఏం చేస్తాం, చిన్నప్పుడైనా కొంచెం పెద్ద అయినాకైనా ఇప్పుడైనా కాలేజీలో ఉన్నా కూడా ఎప్పుడు ఫెస్టివల్ వస్తుంది, ఎప్పుడు సండే వస్తుంది, ఇంటికి వెళ్దాము, సో మమ్మీ వాళ్ళతో డాడీ వాళ్ళతో కొంచెం సరదాగా టైం స్పెండ్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం. బట్ ఈ పిల్లల్ని చూస్తే అసలు ఇంటికి వెళ్ళే ఆలోచన కూడా లేదండి. సో వాళ్ళకి రావడం లేదు. ఎందుకని అడిగితే ఇక్కడ మమ్మల్ని బాగా చూసుకుంటారు, బాగా ఆడుకుంటాము, మాకేం అవసరం లేదు. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉంటూ కొంతమంది ఇంటికి వెళ్ళారు, కానీ వీళ్ళు ఎందుకు వెళ్ళలేదంటే చెప్తున్నారు, ఏ ఫెస్టివల్ వచ్చినా ఏం వచ్చినా మేమైతే వెళ్ళము, మేము ఇక్కడే ఉంటామని పిల్లలు చెప్తున్నారు. సో ఇంకా పిల్లలు ఉన్నారు, అడుగుదాం. హాయ్, ఏం పేరు?
హాయ్. ఇమానుయేల్.
ఎక్కడి నుంచి వచ్చావు?
అంకేపల్లి నుంచి. అంకేపల్లి,
ఏ ఊరు అక్కడ?
ఒంగోలు అవతల.
ఒంగోలు అవతల నుంచి వచ్చావా? ఏ క్లాస్?
థర్డ్.
థర్డ్ క్లాసా? ఏ క్లాస్ లో వచ్చావు ఇక్కడికి?
థర్డ్లో.
థర్డ్ క్లాస్ లోనే వచ్చావా? ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది. హాయ్.
ఏం పేరు?
హర్ష.
ఏ క్లాస్ నుంచి ఇక్కడ ఉన్నావు హాస్టల్?
Fourth class.
ఇప్పుడు ఏ క్లాస్?
ఫోర్త్.
ఫోర్త్ క్లాస్. ఈ ఇయర్ అయినా వచ్చింది. సో ఎలా అనిపిస్తుంది హాస్టల్ అంతా?
వన్.
బాగుందా? బాగా తింటారా? ఫుడ్ బాగుంటుందా? ఏ అంటే ఎక్కడ స్కూలు?
హెల్మెట్ కోట సైడ్.
కోటా సైడా? అంటే ఏ ఊరు మీది?
ముక్కుడిపాలెం.
ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళేది ఏంటి?
మా డాడీ హైదరాబాద్లో ఉన్నాడు, అమ్మ కూడా.
అమ్మ అక్కడే ఉన్నారా? అందుకనా సో ఇక్కడ చేసుకున్నారైతే ఫెస్టివల్? చేసుకోలేదా? ఇష్టమా నీకు బాగా వినాయక చవితి చేసుకోవాలని?
నేను కృష్ణ.
అవునా, ఏదైనా చేసుకోవచ్చు ఎవరైనా, ఓకేనా? తిన్నావా అయితే? ఏమన్నా నాకు ఇది బాగా వచ్చు అనేది ఉంటుంది కదా, డ్యాన్స్, సింగింగ్, లేకపోతే డ్యాన్స్ బాగా చేస్తావా? పాటలు పాడతావా? ఇంకేం వచ్చు? గేమ్స్ ఆడతావా? బాగా ఆడతా. ఏ గేమ్ ఎక్కువ ఆడతా?
కబడ్డీ.
కబడ్డీ బాగా ఆడతావా? సో నన్ను కూడా మీ టీంలో వేసుకుంటావా?
వచ్చాను నేను కూడా. ఇప్పుడు మన ముందైతే వార్డెన్ సార్ ఉన్నారు. హాయ్ సార్, మీ పేరేంటి సార్?
రమేష్.
సో ఇక్కడ పిల్లల్ని మేము పిల్లల మాటలో విన్నా ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, అన్ని బాగుంటున్నాయి, సో అందుకే మేము ఇంటికి వెళ్ళట్లేదు అంటున్నారు. సో నిజంగా thank you sir, ఇలాంటి పిల్లల్ని మీ దగ్గర తీసుకొని ఇలా చేయడం నిజంగా గ్రేట్ సార్.
ఓకేనమ్మా, thank you.
So మీరు ఎక్కడి ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ ఇక్కడ?
నేను రెండు వేల ఇరవై రెండు నుంచి చేస్తున్నాను ఇక్కడ.
ఓకే
ఆ, అంతకుముందు లింగ సంబంధం చేసేవాడిని, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాను.
ఓకే. సో పిల్లలతో మీ బాండింగ్ ఎలా ఉంటుంది సార్?
బాగుంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా వచ్చి మాట్లాడడం కానీ చేయడం కానీ, వాళ్ళ సమస్యలు ఉన్న మాట్లాడడం కానీ, అట్లనే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళటం, ఇక్కడ హాస్టల్లో ఫుడ్ కానీ అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
Thank you sir.
Okay.
చూసారు కదండి, ఇక్కడ హాస్టల్ కానీ ఇక్కడ పిల్లలు కానీ ప్రతి ఒక్కళ్ళు సో వార్డెన్ తో పిల్లలతో ఎలా ఉండిద్ది అంటే బాండింగ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో పిల్లలు చెప్తున్నారు మేము ఇక్కడే ఉంటాం, మాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, మేము ఎంత అంటే ఏజ్ తో సంబంధం లేదండి, ఎంత చిన్న పిల్లలైనా వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కుంటూ సో ఇంత హ్యాపీగా ఇంత ఎంజాయ్ గా ఇంటి ఇంటిని కూడా మర్చిపోయి ఇక్కడే ఉంటున్నారంటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అసలు ఒకసారి మనం కూడా చెప్పుకోవాల్సిన విషయమే, ఇలాంటి ఈ రోజుల్లో కూడా ఇలాంటి సార్ వాళ్ళు ఉన్నారు, సో పిల్లలతో ఇంత బాగుంటారని చెప్పేసి మళ్ళీ మనకు ఒక ఇన్స్పిరేషన్ గా ఇక్కడ మన ముందైతే ఈ సారు నిలిచారు. సో చూస్తూ ఉండండి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ కెమెరామ్యాన్ చందుతో నేను మీ సుకుమారి.